నర్సీపట్నం మున్సిపాలిటీలో మాజీ మంత్రి అయ్యన్న పాదయాత్ర పోస్టర్ ఆవిష్కరణ చేసిన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ ఎన్నారైలు.
కొంచెం ఏంటి సార్ సార్
అన్న కొంచెం అలా పట్టుకోండి ఒకసారి.
ఓకే.
నా గణేష్ అన్న పట్టుకో ఒకసారి.
ఇది వస్తున్న మీకోసం పాదయాత్ర రేపు సాయంత్రం పీనార్పాలెం నుంచి మొదలవుతుందండి అయ్యన్న పాత్రుడు గారిది. ఇది మనకి మనకి ఏంటంటే రేపు ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి పీనార్పాలెం నుంచి మొదలవడం జరుగుతుంది. వస్తున్నా మీకోసం అని అది నర్సీపట్నం టౌన్లో ఈ పాదయాత్ర సుమారుగా ఆరో తారీఖు వరకు కూడా జరుగుతుందండి. కాబట్టి ఈ టైటిల్ రిలీజ్ చేయాలని చెప్పేసి వాళ్ళ ఎన్ఆర్ఐస్ వచ్చారు కాబట్టి వాళ్ళ ద్వారా చేయించడం జరుగుతుంది. ఈ వస్తున్నా మీకోసం ముఖ్యంగా ఏంటంటే వార్డులు వార్డులుగా మొన్నే ఒక సర్వే వచ్చింది. ఎక్కడా కూడా కొంచెం కూడా అభివృద్ధి జరగకుండా వార్డులన్నీ కూడా నాశనం చేసేసారు. ఇంతకుముందు అభివృద్ధి ఇప్పుడు లేదు, హాస్పిటల్ బాగోలేదు, ఎవరికి కూడా ఉద్యోగాలు లేకుండా అయిపోయి సుమారుగా రెండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది మంది నిరుద్యోగులు ఈ టౌన్లో ఉన్నారని సమాచారం కూడా ఒక సర్వే ప్రకారంగా వచ్చింది. అంటే ఇంత దారుణంగా యూత్ని పట్టించుకోకుండా గాంజే పెరిగిపోయి ఒక ఒక కాలనీలో అయితే నేను పేరు చెప్పదలుచుకోలేదు కానీ ఒక ఆరేళ్ళు పసిబిడ్డని మానభంగం కూడా చేయడం జరిగింది గంజాయి మత్తులని. ఇంత దారుణమైన పనులు జరుగుతున్నాయి కాబట్టి అయ్యన్న పాత్రుడు గారు రేపు రానున్న రోజుల్లో వస్తేనే జరుగుతుందని ఈ వస్తున్నా మీకోసం పాదయాత్ర రేపు సాయంత్రం మొదలు పెట్టబోతున్నారు. Thank you.
అందరికి ఒక్కసారి అండి, కంఫర్టబుల్ లైఫ్ జోన్లో ఉండి కూడా అవన్నీ పక్కకు పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి మేము ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు అయ్యన్న పాత్రుడు గారు లాంటి నాయకుడు కూర్చొని పార్టీ ఎల్లప్పుడూ వాళ్ళ కుటుంబం ఏ రకంగా పార్టీకి అండగా ఉందో మనందరం చూసాం. వాళ్ళు పడిన కష్టం, ఈ సైకో జగన్మోహన్ రెడ్డి వాళ్ళని ఏ రకంగా టార్చర్ పెట్టడం మనందరం కూడా చూసాం. విజయ్ గారు కూడా మాకు అండగా నిలబడిన విధానం కూడా మీ అందరు చూసి ఉంటారు. దయచేసి నర్సీపట్నం ప్రాంత ప్రజలందరూ కూడా అయ్యన్న పాత్రుడు గారిని బంపర్ మెజారిటీతో గెలిపించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ఓడించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి నుంచి కాపాడుకుందాం, తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపిద్దాం.
అన్న కొంచెం అలా పట్టుకోండి ఒకసారి. నా గణేష్ అన్న పట్టుకో ఒకసారి.
ఇది వస్తున్నా మీకోసం పాదయాత్ర రేపు సాయంత్రం పీఎన్ఆర్ కాలనీ నుంచి మొదలవుతుందండి అయ్యన్న పాత్రుడు గారిది. ఇది మనకి మనకి ఏంటంటే రేపు ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి పీఎన్ఆర్ కాలనీ నుంచి మొదలవడం జరుగుతుంది వస్తున్నా మీకోసం అని. అది నర్సీపట్నం టౌన్లో ఈ పాదయాత్ర సుమారుగా ఆరో తారీఖు వరకు కూడా జరుగుతుందండి. కాబట్టి ఈ టైటిల్ రిలీజ్ చేయాలని చెప్పేసి వాళ్ళ ఎన్ఆర్ఐస్ వచ్చారు కాబట్టి వాళ్ళ ద్వారా చేయించడం జరుగుతుంది. ఈ వస్తున్నా మీకోసం ముఖ్యంగా ఏంటంటే వార్డులు వార్డులుగా మొన్న ఒక సర్వే వచ్చింది. ఎక్కడా కూడా కొంచెం కూడా అభివృద్ధి జరగకుండా వార్డులన్నీ కూడా నాశనం చేసేసారు. ఇంతకుముందు అభివృద్ధి ఇప్పుడు లేదు, హాస్పిటల్ బాగోలేదు, ఎవరికి కూడా ఉద్యోగాలు లేకుండా అయిపోయి సుమారుగా రెండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది మంది నిరుద్యోగులు ఈ టౌన్లో ఉన్నారని సమాచారం కూడా ఒక సర్వే ప్రకారంగా వచ్చింది. అంటే ఇంత దారుణంగా యూత్ని పట్టించుకోకుండా గాంజే పెరిగిపోయి ఒక ఒక కాలనీలో అయితే నేను పేరు చెప్పదలుచుకోలేదు కానీ ఒక ఆరేళ్ళు పసిబిడ్డని మానభంగం కూడా చేయడం జరిగింది గంజాయి మత్తులని. ఇంత దారుణమైన పనులు జరుగుతున్నాయి కాబట్టి అయ్యన్న పాత్రుడు గారు రేపు రానున్న రోజుల్లో వస్తేనే జరుగుతుందని ఈ వస్తున్న మీకోసం పాదయాత్ర రేపు సాయంత్రం మొదలు పెట్టబోతున్నారు. Thank you.
ఆఖరికి ఒక్కసారి అండి.